Jagan ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో మొదటి దెబ్బ తగిలిందండి. ఎన్నికల సంఘం వాళ్ళు చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. ఏమిటదంటే, ఆంధ్రప్రదేశ్లో 5 ఐపీఎస్ అధికారుల మీద ఎన్నికల సంఘం కొరడా ఝుళిపించింది. భారత ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం కాదు. అక్కడి నుంచే ఉత్తర్వులు వచ్చినాయి ఇవాళ. ఏంటంటే, ప్రకాశం, పల్నాడు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు ఎస్పీల మీద ఎన్నికల సంఘం వేటు వేసింది. దాంతోపాటుగా inspector general of police G Palaraju, Guntur range IG గారు, ఇన్స్పెక్టర్ జనరల్, ఆయన మీద కూడా వేటు వేసింది. వీళ్ళందరినీ వెంటనే బదిలీ చేయాలని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ వారు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలు చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారికి వచ్చినాయండి. అంటే స్థానికంగా ఉండే CEO, chief electoral officer గారు పంపించారన్నమాట, ముఖేష్ కుమార్ మీనా గారు ఢిల్లీ నుంచి వచ్చిన ఆదేశాలని. ఇందులో చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళందరి మీద కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఫిర్యాదు చేసినాయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అటెండ్ అయినటువంటి చిలకలూరిపేట బహిరంగ సభలో, కూటమి సభలో అక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు సరిగ్గా జరగలేదు, సక్రమంగా జరగలేదు, ఉద్దేశపూర్వకంగానే భద్రతా వైఫల్యాలు అక్కడ మరి జరిగినాయి అని చెప్పి అప్పట్లో వీళ్ళంతా ఆరోపణ చేశారు. ఆ నేపథ్యంలో వీళ్ళని బదిలీ చేస్తారని చెప్పి అనుకున్నాం. అందులో ప్రకాశం, పల్నాడు ఎస్పీలు, అలాగే ఐజీ గుంటూరు రేంజ్, వీరిని బదిలీ చేయడానికి బహుశా అదే ప్రధాన కారణం అయి ఉంటుంది. వారితో పాటుగా చిత్తూరు, అనంతపురం, నెల్లూరు వీళ్ళ మీద కూడా ఎస్పీల మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ఎవరండి వీళ్ళ పేర్లు ఒకసారి కనుక్కోవాలి. ప్రకాశం జిల్లా ఎస్పీ గారి పేరు పరమేశ్వర రెడ్డి గారు, పల్నాడు ఎస్పీ గారి పేరు రవిశంకర్ రెడ్డి గారు, చిత్తూరు ఎస్పీ పేరు జాషువా గారు, అనంతపురం ఎస్పీ పేరు అంబురాజన్ గారు, నెల్లూరు ఎస్పీ పేరు తిరుమలేశ్వర్ గారు. వీరితో పాటుగా గుంటూరు ఐజీ జి పాలరాజు గారు. వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి అత్యంత సన్నిహితులు అనే విషయం చాలామంది ఈ పాటికి గమనించారు. గతంలో జరిగిన ఎన్నో ఘటనల్లో పాలరాజు గారు ప్రభుత్వానికి అనుకూలంగా, ఎస్పెషల్లీ అమరావతి ఇట్లాంటి చోట్ల పోలీసుల యొక్క దాష్టీకానికి ప్రధాన కారణం ఇటువంటి అధికారులు ఉండటం వల్ల వీరంతా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అందువల్లనే వీళ్ళందరి మీద కూడా ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినాయి. ఆ ఫిర్యాదు మీద భారత ఎన్నికల సంఘం రెస్పాండ్ కావటం అనేది చెప్పుకోవాల్సిన విషయం అండి.
ఇంకా ఏమన్నారంటే ఈ పాలరాజు గారికి, ఐజీ పాలరాజు గారికి, అలాగే మిగతా ఐదు మంది ఎస్పీలకి కూడా ఎన్నికలతో సంబంధం లేని పోస్టులకు వీళ్ళని బదిలీ చేయండి అన్నారు. వీళ్ళకి జరగబోయే ఎన్నికలతోటి ఎటువంటి సంబంధం ఉండదన్నమాట ఇక్కడి నుంచి ఈ పోలీసు అధికారులకి, ఐజీ పాలరాజు గారికి అలాగే ఈ 5 ఎస్పీలకు కూడా. దాంతోపాటు ఏం చెప్పారంటే ఈ పోస్టు మళ్ళీ ఫిల్ చేయడానికి మీరు ముగ్గురు పేర్లతోటి ఫర్ ఈచ్ ఎస్పీ పోస్టు ఒక ప్యానల్ పంపించండి మాకు. ఎవరికి? భారత ఎన్నికల సంఘం వారికి పంపిస్తే వారు ఎంపిక చేస్తారన్నమాట. అంటే అట్లా ఎంపిక చేసే అధికారాన్ని కూడా డీజీపీ గారికి ఇవ్వలేదు, రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, అలాగే సిఎస్ గారికి ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, ఎన్నికల కమిషన్ వారు తీసుకున్నారు. అంటే అర్థం ఏంటంటే ఎన్నికల కమిషను చాలా తీక్షణంగా పరిశీలిస్తోంది ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద. ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళందరికీ బదిలీ వేటు తప్పదు, వాళ్ళందరినీ బాధ్యతల నుంచి తొలగిస్తారు అనేటువంటి మెసేజ్ని ఇప్పుడు ఈ చర్య ద్వారా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిందండి. దీనివల్ల ఖచ్చితంగా మొత్తం రాష్ట్ర పోలీసు యంత్రాంగంలో కొంత భయం ఏర్పడుతుంది. ఇష్టారాజ్యంగా అధికార పార్టీకి, వైకాపాకి అనుకూలంగా కనుక పనిచేస్తే బదిలీ వేటు పడుతుంది, ఎన్నికలతో సంబంధం లేని విధులు నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటుగా ఇంకా కావాలంటే ఎన్నికల కమిషన్ వారు సస్పెండ్ కూడా చేయవచ్చు. మరి ఇంత సీనియర్ పోలీస్ ఆఫీసర్లనే మరి బదిలీ చేసి ఎన్నికలతో సంబంధం లేకుండా వీళ్ళందరికీ డ్యూటీస్ వేయండి అని చెప్పారంటే మరి ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఓవరాల్గా ఇది ఒక మెసేజ్ పోలీస్ యంత్రాంగానికి, రాష్ట్రంలో అధికార పార్టీకి మాటలకి తల ఒగ్గి మీరు చట్టానికి వ్యతిరేకంగా, నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేయవద్దు అనేది ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఈ మెసేజ్ ఖచ్చితంగా వాళ్ళందరి మీద కూడా ప్రభావం చూపుతుంది. దానివల్ల ఇప్పటివరకు జరుగుతున్నటువంటి అనేక అరాచకాలు అనేక జిల్లాల్లో తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు డీజీపీ గారిని కానీ సిఎస్ గారిని కానీ మారిస్తే ఎవరో ఒకళ్ళనన్నా కనీసం ఈ మెసేజ్ మరింత గట్టిగా వెళ్ళే అవకాశం ఉంది. గతంలో ఏ విధంగానైతే 2019లో అప్పుడు సిఎస్ని డీజీపీని మార్చారో ఎన్నికల సంఘం వారు, అదేవిధంగా మారిస్తే అప్పుడు ఖచ్చితంగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఒక లైన్లోకి వస్తుంది. వారు నిర్భయంగా, నిరాటంకంగా, నిష్పక్షపాతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. కానీ ఈ తాజాగా ఎన్నికల సంఘం వారు తీసుకున్నటువంటి ఈ చర్యల మూలంగా మరి అధికార వైకాపాకి మాత్రం ఖచ్చితంగా గుండెల్లో రైళ్లు పరిగెడతాయండి. ఎందుకంటే ఈ అధికారులంతా కూడా వాళ్ళు చెప్పినట్టు చేసే ఇదిగో ఈ బదిలీకి గురయ్యారు. అందువల్ల మిగతా అధికారులు ఇప్పుడు వాళ్ళ మాట వినరు. సో ఆ రకంగా కళ్ళెం వేసినట్టు అధికార పార్టీ అరాచకాలకి టీడీపీకి జనసేనకి పొత్తు ఉండటం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అనేటువంటి మాట మనం వింటాం ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మధ్యకాలం వరకు ఎన్నికల సంఘం వారు ఇటువంటి ఫిర్యాదులు చాలా వచ్చినా కూడా యాక్ట్ చేయలేదు అనేటువంటి విమర్శలు ఎదుర్కొన్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఈ మధ్య వెంట వెంటనే రెండు నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటేమో వాలంటీర్లని ఎన్నికల విధుల నుంచి తప్పించడం, చివరికి పెన్షన్లు ఇతర బెనిఫిట్స్ ఇచ్చేటువంటి బాధ్యతల నుంచి కూడా వారిని తప్పించడం ఒక మేజర్ డెసిషన్ అయితే, రెండవ మేజర్ డెసిషన్ ఏంటంటే ఒక ఐజీ స్థానంలో ఉన్న పోలీస్ అధికారిని అలాగే ఐదుగురు ఎస్పీలను కూడా బదిలీ చేయడము, ఎన్నికల విధులతో సంబంధం లేకుండా వారిని చేయడం అంటే రెండు మేజర్ డెసిషన్స్. వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంశాఖ కూడా లోకేష్కి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని కల్పించింది, భద్రతను కల్పించింది. ఇవన్నీ వీటన్నిటిని బట్టి ఒక అర్థమైంది ఏంటంటే ఈ పొత్తు కారణంగానే బీజేపీ చాలా దగ్గరుండి సునిశ్చితంగా ఏపీలో ఏం జరుగుతుందో పరిశీలిస్తోంది. ఏపీలో ఎటువంటి నిబంధనలకు విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం పనిచేయడానికి వీల్లేకుండా చూసుకుంటోంది, పర్యవేక్షిస్తోంది అనే విషయం మాత్రం నిజమండి.